ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. చాలామంది అక్క చెల్లెళ్ళు మెయిల్స్లో, కామెంట్స్లో అడిగింది ఏంటంటే, గురువు గారు కార్తీక మాసం కదా, దీపారాధన పాయింట్ ఆఫ్ వ్యూలో అంతకుముందు మీరు చాలా వీడియోలు చెప్పారు. ఈ కార్తీక మాసంలో దీపారాధన గురించి పూర్తి వివరంగా వీడియోలు చేయండి అని చాలామంది అడిగారు. నేను మీకు కార్తీక మాసంలో చేసే దీపారాధన గురించే కాకుండా దీపారాధనలు ఎన్ని ఒత్తులతో వేసి దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో, అలాగే ఎటువంటి లాభాన్ని పొందుతారో మీకు నేను చెప్తాను. అంటే మనం ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉంటాం, కానీ దీపారాధన ఎన్ని ఒత్తులతో చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో మనకు తెలియదు. అంటే నిత్య దీ నిత్య జీవితంలో దీపారాధన. ఈ వీడియోలో మీకు నేను పూర్తిగా రకరకాల పదార్థాల గురించి, ఆ పదార్థాలకు మనం దీపారాధన చేయడం వల్ల కలిగే లాభం మీకు నేను ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. అలాగే మిగతా వీడియోలో కూడా మీకు దీపాల గురించి పూర్తిగా ఎలా చేయాలి కూడా మీకు చేసి చూపిస్తాను. ముఖ్యంగా రెండు పూటలు చేస్తుంటాం. అంటే ఉదయము, సాయంత్రము. కొంతమంది రెండు పూటల దీపారాధన చేస్తారు, కొంతమంది ఒక పూట చేస్తారు, కొంతమంది వారంలో రెండు మూడు సార్లు చేస్తారు. వీటిల్లో చాలా రకాల దీపారాధన విధానాలు ఉన్నాయి. అందులో ఉసిరికాయ దీపారాధన మీరు చూస్తున్నారు కదా, ఇది ఉసిరి చెట్టు. అలాగే నిమ్మకాయ దీపారాధన, నువ్వుల నూనెతో దీపము, పిండి దీపము, జల దీపము, నూనె దీపము, నంద దీపము, ఇంకా రకరకాలు ఉన్నాయి. వీటిల్లో మనం ఈరోజు ఉసిరికాయ దీపారాధన గురించి తెలుసుకుందాం. ఈ కార్తీక మాసం కాబట్టి ప్రయత్నపూర్వకంగా మనం కార్తీక మాసంలో చేస్తూ ఉంటాం. నిజంగా తెలిసి ఎవరైనా సరే ఈ దీపారాధన చేస్తే లక్ష్మీ యొక్క అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపుష్టంగా ఉంటుంది. నమ్మి విశ్వాసంగా ప్రయత్నం చేయాలి. ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఏకాదశి, ద్వాదశి ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాం. మనకి ఈ కార్తీక మాసంలో ఉత్థాన ద్వాదశి రోజున, అంటే ఈ కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే ఏకాదశి, ద్వాదశి, ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ రోజుల్లో మీరు తులసి కోట దగ్గర, అంటే తులసి చెట్టు దగ్గర శ్రీ దామోదర స్వామి వారి ప్రీతి కొరకు, అంటే మనం దీపం వెలిగించినప్పుడు స్వామివారి ప్రీతిని కలిగించడం కోసం వెలిగిస్తాం. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల మీకు పునర్జన్మ అంటే ఇక పుట్టరు అని శాస్త్రం చెప్తుంది. చాలామంది జన్మరాహిత్యం కోసం తపస్సు చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఖచ్చితంగా ఉత్థాన ద్వాదశి రోజున తులసి కోట దగ్గర శ్రీ దామోదర స్వామి ప్రీతి, అంటే స్వామి లక్ష్మీనారాయణుల పేరే దామోదరుడు, స్వామివారి ప్రీతి కోసం మనం ఈ దీపాన్ని వెలిగిస్తాం. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల మీకు పునర్జన్మ ఉండదని శాస్త్రం చెప్తుంది. ఉసిరి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తాము, ఉసిరికాయతో దీపం వెలిగించాలి. దీనికి ఉసిరికాయతో దీపం తులసి చెట్టు దగ్గర వెలిగించడం వల్ల అలాంటి ఫలితం కలుగుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి. నాతో మాట్లాడాలనుకునే వారు వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు తాంత్రిక వస్తువులు కావచ్చు, జాతకం గురించి తెలుసుకోవాలన్నా, మీకున్న డౌట్లను తెలుసుకోవాలన్నా అపాయింట్మెంట్ తీసుకొని మీరు మాట్లాడవచ్చు. నెంబర్ వచ్చి nine double four zero five nine three six double five. అలాగే కింద వేరే నెంబర్లు కూడా రెండు నెంబర్లు ఉన్నాయి, వాటికి కూడా కాంటాక్ట్ చేయవచ్చు. ఇప్పుడు ఉసిరికాయ దీపారాధన పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు నేను క్లారిటీగా చెప్తాను, జాగ్రత్త చేసుకోండి. కార్తీక మాసంలో ప్రతిరోజు అంటే మీరు కార్తీక మాసం మొదలైన దగ్గర నుండి లేదా ఈ రోజు నుండి అయినా సరే పూజ చేసేటప్పుడు పూజా స్థానంలో ఒక శంఖము, దానితో పాటు ఒక రాతి ఉసిరికాయ ఉంచి పూజ చేస్తే మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం, సుఖశాంతులు వర్ధిల్లుతాయి. అంటే మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు అవుతున్నాయి అనుకోండి, భార్యాభర్తల మధ్య గొడవలు, ఎప్పుడు ఏదో ఒక అశాంతి ఉన్నా తొలగిపోతుంది. మీరు ఉసిరి చెట్టు దగ్గర మీరు దీపారాధన చేయటం వల్ల, లేదా ఉసిరికాయని మీరు తులసి చెట్టు దగ్గర కానీ పూజా మందిరం దగ్గర కానీ శంఖంతో పాటు ఉసిరికాయ పెట్టి పూజ చేయడం వల్ల మీకు ప్రశాంతమైన వాతావరణం, అలాగే సుఖశాంతులు వస్తాయి. అలాగే రెండోది, ఉసిరికాయలో మీరు ఆ చిన్న హోల్ చేసి మీరు దీపం వెలిగిస్తూ ఉంటారు కదా, మీరు దీపాన్ని శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అంటే అమ్మవారు లక్ష్మీదేవి దగ్గర మీరు లక్ష్మీ యంత్రం దగ్గరైనా సరే మీరు ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది కాయలు ఉంచి ఎనిమిది దీపాలు అంటే ఉసిరికాయ మీద దీపం కనుక వెలిగిస్తే మీరు శ్రీచక్ర పూజ చేస్తే అద్భుతంగా మీ అప్పుల బాధలు తొలగి మీరు లాభాల్లోకి వస్తారు. అంటే లక్ష్మీ యంత్రం దగ్గరైనా అమ్మవారి దగ్గర ఎనిమిది దిక్కుల్లోనూ ఉసిరికాయ మీద దీపం వెలిగిస్తే, ఉసిరిక దీపం వెలిగిస్తే మీరు త్వరగా అప్పుల బాధ నుంచి బయటపడతారు. ఇది కూడా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. అంటే ఇక్కడ చాలామందికి అనుమానాలు ఉంటాయి, నిజంగానే గురుగారు జరుగుతాయా అని అనుమానం కూడా చాలామందికి ఉంటుంది. అంటే అనుమానమే మనకి పెద్ద పెనుభూతం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. అప్పులున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేయండి, గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే ముఖ్యంగా లక్ష్మీదేవి అమ్మవారికి మీరు పూజ చేస్తున్నప్పుడు ఉసిరికాయ దీపాన్ని కంపల్సరిగా వెలిగించండి. మీరు ఈ కార్తీక మాసంలో ఉసిరిక దీపాన్ని వెలిగిస్తూ ఉన్నా, మీకు ఉసిరికాయ దొరికినప్పుడు కూడా వెలిగిస్తూ ఉన్నా, అంటే ఉసిరికాయతో దీపం వెలిగించి దీపారాధన చేస్తే వారికి దరిద్ర నివారణ కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. అది కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే పిల్లలు, ఆడపిల్లలు శుక్రవారం రోజున పదకొండు ము అంటే పదకొండు మంది ముత్తైదువులకు తాంబూలంతో పాటు ఉసిరికాయను కూడా దానం చేస్తే వారు కోరుకున్న వరుడు లభిస్తాడు. చాలామంది గురువుగారు మాకు వివాహం అవటం లేదు అనేవారు ఎవరైనా సరే మీరు ప్రయత్నపూర్వకంగా శుక్రవారం నాడు పదకొండు మంది ముత్తైదువులకు తాంబూలంతో పాటు ఉసిరికాయను కూడా దానం చేయండి. మీరు కోరుకున్న వరుడు ఖచ్చితంగా వస్తాడు. అలాగే లక్ష్మీ అమ్మవారికి ఉసిరికాయ అంటే చాలా ఇష్టం. అది మనం చాలా గ్రంథాల్లో చదివాం. అమ్మవారికి ఈ ప్రీతికరమైన ఉసిరికాయని శుక్రవారం సాయంత్రం సమయంలో లక్ష్మీదేవికి ఉసిరికాయతో మీరు అంటే ఖచ్చితంగా అమ్మవారి ముందు ఆవు నేతితో కలిపి దీపారాధన చేస్తే ఉసిరికాయ మీద లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మీకు సంపదలు అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఎటువంటి లోటు లేకుండా మీకు సంపదలు వస్తాయి. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఉసిరి చెట్టును ఆరాధించడం వల్ల కూడా అంతే శక్తి లభిస్తుంది. చాలామంది ఈ ఉసిరికాయ దీపం వెలిగించి కనకధార స్తోత్రాన్ని కూడా చేస్తారు. అలాగే మీరు ఏం చేస్తారంటే కనకధార స్తోత్రాన్ని శుక్రవారం నాడు చదివి ఆ తర్వాత లక్ష్మీదేవికి ఉసిరికాయతో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెడితే మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. మనకి ఉసిరికాయకి సంబంధించిన పచ్చి ఉసిరికాయ కాకుండా మార్కెట్లో, సూపర్ మార్కెట్లో కూడా మార్కెట్లో కూడా మీకు ఉసిరి పప్పు దొరుకుతుంది. అది కూడా పెట్టవచ్చు. ఇది గమనించాల్సిన విషయం. అలాగే కనకధార స్తోత్రం చదువుకోవడం శుక్రవారం నాడు ఆ చదివిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఉసిరికాయ రసం, తులసి రసం ఈ రెండింటిని కలిపి పార్వతీదేవికి నైవేద్యంగా పెట్టి ఆ రసాన్ని ఎవరికైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఆ రసాన్ని తాగిస్తే అనారోగ్య సమస్య తీరుతుంది. కామెర్లతో బాధపడే వారికి ఆ రసాన్ని తాగిస్తే కామెర్లు కూడా తగ్గుతాయని శాస్త్రం చెప్తుంది. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే మీరు ప్రతిసారి కూడా అంటే ఇలా దీపం వెలిగిస్తున్నప్పుడు ఉసిరికాయ మీద లక్ష్మీ అమ్మవారి కవచం లేదా హృదయం పారాయణం చేసి ఉసిరికాయని దానం చేసిన దరిద్రం తొలగిపోతుంది. చూడండి ఎంత అద్భుతమో. దరిద్ర బాధలు అనుభవిస్తున్నాం అనేవారు కూడా ఈ సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే లక్ష్మీ అమ్మవారికి ఉసిరికాయతో దీపంతో పాటు అంటే దీపం వెలిగిస్తాం కదా, ఆ దీపంతోనే హారతి ఇస్తే కూడా దరిద్రం నశిస్తుంది. మీరు లక్ష్మీ పటం ముందైనా మీరు చేయొచ్చు. ఉసిరికాయ మీద దీపం వెలిగించి ఆ దీపాన్ని ఉసిరికాయని అమ్మవారికి హారతిగా చూపించిన మీ దరిద్రం అనేది పోతుంది. అలాగే పదవది, మీకు ఉసిరికాయతో దీపారాధన చేసి శ్రీ సూక్తం పారాయణం చేస్తే ఇంట్లో ఎక్కువ ఖర్చు పెట్టేవారు ఎవరైనా సరే కాస్త అది తగ్గి ఆదాయం వృద్ధిలోకి వస్తుంది, ఖర్చు కూడా తగ్గిపోతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఉసిరి చెట్టుకి ప్రతిరోజు పూజ చేసి, ఇలా చెట్టు మీరు ఇప్పుడు సీజన్లో దొరుకుతాయి కాబట్టి తెచ్చుకోండి. ప్రతిరోజు పూజ చేసి ఆ చెట్టుని అంటే మీరు కొద్దిగా నీరు పోస్తూ ఉంటే, నీరు పోసి నమస్కారం చేసుకుంటే, ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటే వారికి మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక్కడ ఎన్ని ప్రదక్షిణ చేయాలని అనుమానం ఉంటుంది. మీరు మూడు ప్రదక్షిణలు చేసినా చాలు. అలాగే ఇంకొక పాయింట్ చెప్తాను. ఉసిరికాయని మీరు తొక్కినట్లయితే దరిద్రులు అవుతారు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఉసిరికాయని ఇప్పుడు తొక్కకూడదు, అది గుర్తుంచుకోండి. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే ఉసిరికాయ దీపాన్ని తులసి కోట ముందు వెలిగిస్తే ఎవరైనా నాకు దెయ్యాలు పట్టాయి, భూతాలు పట్టాయి, చచ్చిపోతానన్న భయం ఉన్న వాళ్ళకి అపమృత్యు నివారణ కూడా జరుగుతుంది. అలాగే ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. మీరు మహాలక్ష్మీదేవికి పూజ చేసి ఉసిరికాయని తాంబూలం నుంచి ముత్తైదులకు దానం చేయడం వల్ల ధనం కూడా సిద్ధిస్తుంది. ఇంతకుముందు అనుకున్నాము ఆడపిల్లలు చేస్తే వాళ్ళకి మంచి భర్త దొరుకుతాడు. అదే మనం మిగతా వాళ్ళు చేస్తే దానం కూడా, అంటే ఉసిరికాయ దానం చేయడం వల్ల కూడా ధనం సిద్ధిస్తుంది. అలాగే ముఖ్యమైన పాయింట్ కూడా చెప్తాను. మీరు ఎప్పుడైనా సరే నదీ స్నానానికి వెళ్తారు కదా, గంగా నది, గోదావరి, కృష్ణ, ఇప్పుడు మనం మామూలుగా వెళ్తూ ఉంటాం. ఆ సమయంలో పూజ చేసిన తర్వాత పూజలో మీరు ఎవరికైనా సరే బంగారు ఉసిరికాయ, అంటే బంగారంతో ఒక ఉసిరికాయలాగా చేసి ఆ సంకల్పంతో పూజించి ఆ తర్వాత ఎవరికైనా ముత్తైదుకు దానం చేస్తే మీకు కాశీయాత్ర చేసినంత ఫలితం కూడా లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. మీరు ఇవన్నీ కూడా ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయండి. ఈ ఉసిరి చెట్టుకి ఈ సంవత్సరం అంటే మనం ప్రతి సంవత్సరం కూడా పూజ చేసుకోవచ్చు. ఎవరైతే ఈ వీడియోని పూర్తిగా చూసి అర్థం చేసుకొని మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.